హలో దోస్తులు, అందరు ఎట్లున్నారో? మంచిగా ఉన్నారా? ఈ రోజు వీడియోలో మీ అందరి కోసం ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేయాలి ఇంట్లో ఉన్న వాటితో చూపిస్తాను. ముందుగా అయితే కొన్ని ఫ్లవర్స్ని అయితే తీసుకుంటున్నాను. బంతి పూలైనా, చామంతులైనా, గులాబీలైనా పర్వాలేదు. ఈ పూలను అయితే ఇలా తెంచుకోవాలి. తెంచుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆ గిన్నెలో వీటిని వేసుకొని 70% వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మనం బయట కొని తెచ్చి వెలిగించిన ధూప్ స్టిక్స్ కన్నా కూడా ఈ ధూప్ స్టిక్స్ అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తాయి. పొగ కూడా ఎక్కువగా వస్తుంది. ఇలా దేవుడికి మన చేతులతో మనం చేసి వెలిగిస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. దీంట్లో అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక 3 కర్పూరం బిళ్ళలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం గంధం కూడా వేసుకుంటున్నాను. గంధం వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా ఒక స్పూన్ గుగ్గిలం కూడా వేస్తున్నాను. గుగ్గిలంతో పాటుగా ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. నెయ్యిని వేసుకోవడం వల్ల ధూప్ స్టిక్స్ని వెలిగించినప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పువ్వులు అనేటివి తడిగా ఉంటాయి కాబట్టి ఇంకా సపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ పిండిని అయితే కొంచెం కలుపుకుని చేతితో ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న కోన్స్ కింద చేసుకుంటే మనకు ధూప్ స్టిక్స్ అనేవి రెడీ అయిపోతాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక 8 ధూప్ స్టిక్స్ అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా, ధూప్ స్టిక్స్ అయితే చాలా చక్కగా వచ్చాయి. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసుకొని దేవుడికి అయితే వెలిగించండి, చాలా మంచిగా ఉంటుంది. వీటిని అయితే 2 రోజుల వరకు ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. ఖచ్చితంగా 2 రోజులు ఎండలో ఆరబెట్టాలి. 2 రోజులు ఎండలో ఆరబెట్టిన తర్వాత ధూప్ స్టిక్స్ అనేటివి ఇలా మనము కింద కొడితే సౌండ్ అయితే రావాలి. చూస్తున్నారు కదా, ఇలా టక్ టక్ అని సౌండ్ అయితే రావాలి. వీటిని వెలిగిస్తాను చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా పొగ కూడా ఎక్కువగా వస్తుంది. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. చూస్తున్నారు కదా పొగ ఎంత బాగా వస్తుందో. ఉంటాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye bye friends.